Hi friends, welcome to Shaik Maibu channel. ఈరోజు మా మమ్మీ ఛానల్లో నేను బగారా రైస్ అండ్ చికెన్ కర్రీ చేస్తున్నా. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ నీట్గా చికెన్ని వాష్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 3 tablespoons of కారం. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెష్గా నూరుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక పెద్ద స్పూన్ మందం వేసేద్దాం. ఈ మిగిలిన దాన్ని అన్నంలో వేసేద్దాం రైస్ వండేటప్పుడు. కొంచెం ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొంచెం పుదీనా. ఇప్పుడు ఇవన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా నీట్గా మసాలాలు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. ఈ స్టైల్ మాత్రం మా మమ్మీ నేర్పింది నాకు. ఇందులో ఒకటే లెగ్ పీస్ ఉంది ఫ్రెండ్స్, ఇది మాత్రం నాకే,
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఎందుకంటే నేను చిన్నపిల్లని కదా ఇంట్లో అండ్ నేనే చేస్తున్నా కాబట్టి కుకింగ్ ఈ లెగ్ పీస్ నాకు. మనం చాలా నీట్గా చికెన్ని కలిపేసుకున్నాం. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఈ లోపల మనం రైస్ కుక్ చేసుకుందాం. Let's go. ఇప్పుడు మనం బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఫస్ట్ కొంచెం నెయ్యి వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ గీతో పాటు కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం. ఇలాచీ, లవంగాలు, మసాలాలు మొత్తం ఇందులో యాడ్ చేసుకుందాం.
మమ్మీ
ఇప్పుడు ఇందులో ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి అండ్ మిగిలిన కొత్తిమీర అండ్ పుదీనా. ఒక 2 మినిట్స్ ఈ ఆనియన్ని వాటిని మొత్తం మగ్గనిద్దాం.
ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఎసరు కోసం వాటర్ పోసేసుకుందాం. అవసరం అల్లం. ఇప్పుడు మొత్తం అది మగ్గిపోయింది కాబట్టి మనం కేజీ రైస్కి 1.5 ml water తీసుకుంటున్నాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాం. మనం ఆల్రెడీ ఒక half an hour back mix చేసి పెట్టుకున్న చికెన్ని దగ్గర పెట్టేసుకొని ఫస్ట్ ఇప్పుడు ఈ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఒక 3 tablespoons of oil. Heat ఎక్కింది. అన్న నన్ను చేయి లోపల పెట్టకండి, జస్ట్ పైన మాత్రం పెట్టండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా నీట్గా ఆయిల్లో మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ దీన్ని పక్కకు పెట్టేద్దాం. కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఆ తర్వాత గ్రేవీ కోసం మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి మనం గ్రేవీ కోసం ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం ఇందులో. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. చికెన్ మొత్తం వాటర్ కోసం కాబట్టి.
ఇప్పుడు ఇందులో వాటర్ కూడా చూద్దాం. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిపోతుంది కాబట్టి ఇందులో మనం ఇప్పుడు 1 అవర్ బ్యాక్ వాష్ చేసుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది, అందులో యాడ్ చేసేసుకుందాం. ఇంకొక ట్రిప్ ఏది తీస్తున్నా, ఇది కూడా తిప్పుతున్నా. రైస్ని మొత్తం లోపలికి కలిపేసుకుందాం. ఒక్కసారి కలిపి వదిలేద్దాం, లేదంటే ఇరిగిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. తిను ఒకసారి. ఇప్పుడు ఇది కూడా చూద్దాం. వావ్, ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి గ్రేవీ కాబట్టి ఒక స్ట్రిప్ ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బగారా రైస్లోకి ఎప్పుడైనా చికెన్ కర్రీ సూపీ సూపీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మరి ఫ్రై టైప్లో బాగోదు కాబట్టి నేను కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంచాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి నీట్గా కలిపేసుకుందాం రైస్ని. ఇప్పుడు నీట్గా మళ్ళీ ఒకసారి కిందికి పైకి నీట్గా రైస్ అంతా మిక్స్ చేసేసుకొని, వాటర్ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెమైంది కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం రైస్ని. సిమ్లో పెడితే ఒక 15 మినిట్స్లో ఉడికిపోద్ది అనమాట. సిమ్లో పెట్టేటప్పుడు ఎప్పుడైనా ఇది బోర్లో పెట్టాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది. ఓకే, ఇప్పుడు నీట్గా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి. సి, నీట్గా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులో గరం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. స్పూన్ గరం మసాలా. ఇప్పుడే గరం మసాలా వేసాం కాబట్టి ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉందా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన రైస్ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా చూసుకుందాం. వావ్, మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం తినడం ఒక్కటే ఉంది. ఇప్పుడు దీన్ని కూడా ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. ఇప్పుడు ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.